ప్రయాగ మాధవేశ్వరీదేవి సన్నిధిలో పలు ఉపాలయాలున్నాయి. వీటిలో ప్రధానమైనవి మా భగవతి జాలాబ్దేవి మందిరం, రామ్ జానకి మందిరం. విలక్షణ ఆలయ నిర్మాణ శైలితో, కళా నైపుణ్యంతో ఈ ఆలయాలు భక్తుల్ని ఆకట్టుకుంటాయి.
ప్రయాగ మాధవేశ్వరీదేవి ఆలయ లోగిలిలో భారీ వృక్షం నెలకొని ఉంది. ఈ వృక్షానికి శతాబ్దాల చరిత్ర ఉందని చెబుతారు. ఈ వృక్షం కింద సింధూరవర్ణ శోభిత ఆంజనేయ స్వామి విగ్రహం భక్తుల చేత పూజలందుకుంటోంది. ఇదే వృక్షం క్రింద మరోవైపు శనిదేవుని ప్రతిమ ఉంది. నల్లరాతిమూర్తిగా, గదాధారిగా శనీశ్వరుడు ఇక్కడ భాసిల్లుతున్నాడు. శనీశ్వరుని పక్కన వృక్షానికున్న ఫలకంపై శనిదేవుని స్తుతి లిఖితమై ఉంది. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అంటూ భక్తులు శనీశ్వరుణ్ణి నానా విధాలుగా స్తుతిస్తారు. శక్తిపీఠంలో ఆంజనేయునితో కూడి ఉన్న శనిదేవుణ్ణి ఆరాధించడం వల్ల సకల శని దోష నివృత్తితో పాటు సమస్త గ్రహాల అనుకూల సిద్ధి లభిస్తుందని చెబుతారు. ప్రయాగ మాధవేశ్వరి ఆలయం లోగిలిలో రామ్ జానకి మందిర్ ప్రత్యేకంగా నెలకొని ఉంది. ఆకర్షణీయమైన నగిషీలు దిద్దిన స్వాగత తోరణంతో ఆలయం రాజప్రసాదాన్ని తలపించే రీతిలో ఉంటుంది.
కోదండపాణి పలుకే
విభిన్నమైన విలక్షణ వాస్తు నిర్మాణ శైలి ఈ ఆలయం ప్రత్యేకత.
బంగారమాయనా.
ప్రధాన గోపురం పలు గోపురాకృతుల సముచ్చయంగా ఉంది. ఆలయమంతా హృద్యమైన కళా నైపుణ్యానికి ఆలవాలంగా ప్రకటితమవుతుంటుంది.
కలలోని నామస్మరణ మరువ చకని తండ్రి పలుకే బంగారమాయనా. కలలోని నామస్మరణ మరువ చకని తండ్రి పలుకే బంగారమాయనా.
ఈ లోగిలిలోనే ఉన్న ప్రత్యేకమైన పాలరాతి మంటపంలో శివ పంచాయతన మూర్తులు నిత్య పూజాది కైంకర్యాలను అందుకుంటారు. పానవట్టం పాలరాతితో అమరి ఉండగా లింగాకృతి మాత్రం నల్లరాతితో మలచబడడం ఇక్కడి విశేషం. పరమేశ్వరుని చుట్టూ గణపతి, అమ్మవారు, విష్ణువు, సూర్యుడు విగ్రహాకృతుల్లో నెలకొని ఉన్నారు.
శ్రీమదాత్మనే గుణైక సింధవే నమః శివాయ.
ఏ జగత్కారక శక్తి విభిన్నమైన రూపాలతో అనంత రీతులుగా అఖండ తేజస్సుతో వ్యక్తమవుతుందో ఆమె అమ్మ. పేరేదైనా రూపమేదైనా కావచ్చు, ఆమె జగదీశ్వరి స్వరూపం, సకల సృష్టికి ఆకృతి. అలాంటి ప్రయాగ మాధవేశ్వరీ దేవికి ప్రణతులనర్పిద్దాం.
माँ का शक्तिपीठ है। यहाँ पर माँ की चैया गिरकर अलोप हो गई थी, इसलिए यहाँ इसको अलोप शंकरी बोलते हैं। साउथ में आपके इधर हैदराबाद, बंगलोर में इसको माधेश्वरी बोलते हैं। यहाँ पर हर तरफ के भगत जन आते हैं, सबके कष्ट दूर होते हैं। ज़्यादातर यहाँ कुष्ठ रोग माता का जो होता है उसका बहुत अच्छा जो है यहाँ का जल पीने से वो सब ठीक हो जाते हैं। साल में 2 दफे नवरात्रे आते हैं, हर शुक्रवार सोमवार को मेला लगता है।
సత్యం, జ్ఞానం, ఆనందం, సంతోషం, ఓదార్పు, వాత్సల్యం, కారుణ్యం ఇలా ఎన్నో ధర్మాల్ని, అంశాల్ని తన భక్తులపై కురిపిస్తుంది ఆ జగజ్జనని. పుష్పాలెన్నైనా పూజ ఒకటే, ఆ అమ్మ ప్రకటించే తత్వం ఒకటే, అదే తన భక్తులపై అంతులేని అనుగ్రహం. ఆ అనుగ్రహాన్ని ప్రయాగ మాధవేశ్వరి దర్శనం వల్ల మనం సొంతం చేసుకున్నాం. మరో Teerthayatra లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.